శ్రీ శ్రీశివతాండవస్తుతి జటాటీగల ప్రవాహ పావితస్థల గలెవలంబ్యలంబి తంబుజంగతుంగమాలికా ఢమడ్ ఢమడ్మన్ నినాదడ్డమర్వయం చకారండతాండవం తనోతున్న శివ శివం జటాకటాహ సంభ్రమభ్రమన్నిలిలింప నిర్జరి విలోళవీచివల్లరి విరాజమానమూర్ధనీ ధగద్ధగద్ధ్వలల్లలాట పట్టు పవకే కిశోరచంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమా ధరాంద్రనంది విలాస బంధు బంధురాసంతతితి ప్రమోదమానమానసే దుర్ధరావతి నిరుద్ధుర్ధరావతి దిగంబరే మనో వినోదమే వినోదేత ప్రభా కదంబ కుంకుమ ద్రవ ప్రలిప్త దిగ్వదు ముఖే మదాధసిందూరస్ఫురత్వ ఉత్తరీయ మేదూరే వినో మనోవినోదమద్భుతం భివర్తుభూత భర్త సహస్రలోచన ప్రభుత్య ప్రభుత్వ శేషలేకశేఖర ప్రసూనధూలిదోరే విదూసరా రిపీటూ భుజంగరాజమాళయాబద్ధూటూటశ్రియై చిరాయ జాయతరబంధుశేఖర లలాట లలాటచ్వరజ్జలజనుంజయా పసుపులింగిపీత పంచసాయకం నమన్ నిలింప నాయకం సుధీమూకేకయా విరాజమాన శేఖరం మహాకపాలిపదే శిరోజాళమస్తున కరాళపాల పట్టికద్ధగద్ధగ్ దగజ్జలా ధనుంజయా ధరీకృత ప్రచండ పంచసాయకే కుచాగ్ర ధరాధరేంద్రనందినీ కుచాగ్రచిత్రపత్రకల్పనైక శిల్పనీ త్రిలోచనే మతిమా నవీన మేఘమండలిద్ధ దుర్ధరస్ఫురా కుహూ నిశీదినీ తమ ప్రబంధ బంధుకంధరా నిలింప నిర్ఘరీదనో కృత్తి సింధుర కళానిధాన కలా నిధానబంధురా జగద్గురంధరం నీల పంకజ ప్రపంచలిభా విలంబి కంఠకంధరి ప్రబంధకంధరం స్మరచ్చిదం పురచిదం భవచ్చిదం ముఖచ్చిదం తమంత తమంతకచ్చిం భజే అగర్వ అగర్వసర్వమంగళాకలా కదంబ మంజరీర స ప్రవాహమాధురీ విధృంబనామధువ్రతం स्मरातक भकांतक गजकाक तमतक भजे जय्वद्रविभ्रम भ्रम्दुजंगुरा दगद्धग्द्द्द्द्द्विवर्ग मकराल पाल हवाट धिम्धि ध्वनृदंग धिमि तुंग मंगला ध्वन प्रचंदतांडव शिवा दृष्द्विचितभुज्रजुर्गस्तोस्त सुहुद्विपक्ष తృణదవిందషో ప్రజామీ మహేంద్రయో సమం ప్రవర్తయన్ మనకాశివం భజే కదా విలిలిలిపనిర్ఘరికూజకోటరే వసన్ విముక్తర్మతిస్ సదాశిరస్తమంజలిం వహా విముక్తోలలోచనోలాట పాలలగ్నక శివేతి మంత్రముశ్శర సదాసుకీ భవామ్యహం ఇమం హి నిత్యమే ముత్తమోత్తమం శవం పటస్పర భువన్నరో విశుద్ధితితి సంతతం హరే గుర సుభుక్తిమాశాతి న్యదాగతిమోహి సుశంకరస్య సుశంకరచితనం పూజావసానసమయే దశవక్గీతం యశ్ శంభు పూజనమిదం పఠతి ప్రధూషే తస్ స్థిరామ్రదగజేంద్రతురంగయుక్త లక్ష్మీం సదైవ సుముఖీ ప్రదదాతి శంభు ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం శివాయ